ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
anakapalliలో మద్యం దుకాణాల సంక్షోభం, మార్జిన్ పెంపు, వేధింపులు ఆరోపిస్తూ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట యజమానుల నిరసన. anakapalli జిల్లాలో నూట యాభై ఆరు మద్యం దుకాణాల నిర్వహణ సంక్షోభంలో పడింది. వ్యాపారాలు నష్టాలతో కొనసాగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తూ జిల్లాలోని మొత్తం నూట యాభై ఆరు మద్యం షాపుల యజమానులు ఈరోజు anakapalli జిల్లా ఎక్సైజ్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. మార్జిన్ పెంపు, పర్మిట్ రూముల విషయంలో వేధింపులను నిరసిస్తూ జిల్లా ఎక్సైజ్ అధికారి సూపరింటెండెంట్ శ్రీ సరేలేం ఎదుట ఆందోళన చేశారు. డిమాండ్లు, ఆరోపణలు ఇవే. మార్జిన్ సమస్య. ప్రస్తుతం మద్యం పాలసీలో తమకు ఇరవై శాతం మార్జిన్ను అమలు చేయాలని యజమానులు ప్రధానంగా డిమాండ్ చేశారు. తక్కువ మార్జిన్ కారణంగా వ్యాపారాన్ని నిర్వహించడం భారంగా మారిందని వారు నినాదాలు చేశారు. పర్మిట్ రూముల వేధింపులు. ఒక్కో మద్యం దుకాణం పర్మిట్ రూములకు గాను ఏడు పాయింట్ యాభై లక్షలు చెల్లించాలని ఎక్సైజ్ అధికారులు తమను వేధిస్తున్నారని యజమానులు తీవ్రంగా ఆరోపించారు. దొంగలుగా చూడటంపై ఆవేదన. మద్యం దుకాణ నిర్వాహకులను అధికారులు, సిబ్బంది దొంగలుగా చూస్తున్నారని, ఈ రకమైన వేధింపులను, అవమానాలను తట్టుకోలేకపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత పాలసీపై సంతృప్తి. గత ప్రభుత్వంలో మునుపటి పాలసీ మద్యం అమ్మకాల విధానం మెరుగ్గా, వ్యాపార అనుకూలంగా ఉందని యజమానులు అభిప్రాయపడ్డారు. తాళాలు అప్పగింతకు సిద్ధం. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించకపోతే దుకాణాల నిర్వహణను కొనసాగించలేమని మద్యం దుకాణాల డీలర్లు తేల్చి చెప్పారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారే స్వయంగా దుకాణాలను నిర్వహించుకోవాలి అని డిమాండ్ చేస్తూ ప్రతి దుకాణం తాళాలను జిల్లా ఎక్సైజ్ అధికారికి అప్పగించడానికి సిద్ధంగా ఉన్నామని వారు హెచ్చరించారు. యజమానుల నిరసన నేపథ్యంలో జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీ సరేలేం జోక్యం చేసుకుని వారి డిమాండ్లను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చినట్లు సమాచారం.
మా మా ఇబ్బందులు చెప్పడానికే మేము వచ్చాం తప్ప వేరే ఉద్దేశం మాకైతే లేదు. మేము కూడా బ్రతకాలి, మేము కూడా వ్యాపారం చేసుకోవాలి, మా భార్య పిల్లలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలండి. మేము కూడా డబ్బులు తెచ్చి ఎన్నో బాధలు పడి మేము ఈ వ్యాపారం చేస్తున్నాం. నేను దీంట్లో ఏ తప్పుడు పని అయితే చేయడం లేదు. దీనికి మేము చేసి ఏదైనా తప్పు చేయడానికి దీనికి ఆరు డిపార్ట్మెంట్లు ఉన్నాయండి. ఎన్ఫోర్స్మెంట్ ఉంది, స్టేట్ టాస్క్ ఫోర్స్ ఉంది, ఎక్సైజ్ ఎక్సైజ్ ఫోర్స్ ఉంది, ఎక్సైజ్ స్టేషన్ ఉంది, ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఉన్నారు. దీనికి ఇన్ని పోలీస్ ఉంది. ఇన్ని డిపార్ట్మెంట్లు ఉండగా అసలు తప్పు చేయడం ఎక్కడ జరుగుద్ది? ఎక్కడో point nought nought one percent జరిగితే స్టేట్ అంతా ఇబ్బంది పెట్టడం ఇలాగా కరెక్ట్ కాదండి. దయించి ఇది మమ్మల్ని అందరినీ వ్యాపారం చేసుకునే విధానంగా ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపించమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రార్థించుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజలు అడిగిన అడిగిన వారు ఏదైతే హామీ ఇచ్చారో హామీలు నెరవేరుస్తూ నిజంగా వారు ఇవ్వని హామీలకి ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతుంటే అవి కూడా పరిగణలోకి తీసుకుని వాటిని కూడా పరిష్కరిస్తూ ఈ గవర్నమెంట్ ముందుకు సాగుతుంది కూటమి ప్రభుత్వం. అలాగే మా మా ఇబ్బందులు కూడా గౌరవ మంత్రివర్యులందరూ కూడా గమనించి మమ్మల్ని కూడా కొంచెం ఒడ్డుకు చేర్చే విధానం ఏదో ఆలోచించి మాకు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్పారో, అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అంటే ప్రమాణం చేసినట్టుగా మేము ఫీల్ అవుతాం. అదొక దేవాలయం. ఆ దాని సాక్షిగా చెప్పింది కూడా ముఖ్యమంత్రి వారి నోటి ద్వారా వచ్చింది కూడా కింద ట్వంటీ పర్సెంట్ అని ఆయన నోటితో చెప్పింది. కింద అది మాకు ఇప్పుడు థర్టీన్ పర్సెంట్ ఇస్తున్నారు. ఆ ట్వంటీ పర్సెంట్ ఇమ్మని అడుగుతున్నాం. అది వారి నోటి ద్వారా వచ్చిందే మేము అడుగుతున్నాం.
పర్మనెంట్ రూమ్ లేకుండా
Permit room without permit room, first జీవోలో పర్మిట్ రూమ్ లేదు, తర్వాత పర్మిట్ రూమ్ ఇచ్చారు. ప్రజలందరూ రోడ్డు మీద తాగుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, బయట పబ్లిక్ ఇబ్బంది పడుతుంది, మీరు లోపలే కన్జ్యూమ్ చేసేవాళ్ళు లోపలే చేయండి అని ఒక వెసులుబాటు ఇచ్చారు. మంచి విధానం, మేము కాదంటం లేదు. అది కూడా ఏడున్నర లక్షలు కట్టమన్నారు, అయినా కూడా మేము అది కూడా బేర్ చేసి కట్టాం. మాకు ఈ మార్జిన్ ఇస్తే మీరు ఏ రకంగా చేస్తే మేము ఆ రకంగా వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా మార్జిన్ మాకు ఇవ్వండి బాబు చాలు, అంతకుమించి ఏం కోరట్లేదు, ఎక్కువ ఏం అడగట్లేదు. మీరు ఏది ఇస్తానారో అదే ఇమ్మని అడుగుతున్నాం. ఇష్యూ ప్రైస్ అంటే ఏంటి? మనకు వచ్చేదేనా? మన చేతికి ఏది వస్తే అదే కదా issue price. Issue price case పదివేలు అయితే ఇష్యూ ప్రైస్ ఆరు వేలు పెట్టి, ఏఆర్టీ నాలుగు వేలు పెట్టి, ఆరు వేల మీద ట్వంటీ పర్సెంట్ ఇచ్చి ఈ నాలుగు వేల మీద ఏఆర్టీ మీద మీకు మార్జిన్ లేదని చెప్తే మేము ఏమైపోవాలి? వస్తువు కొనుగోలు ఏమనుకుంటే ట్వంటీ పర్సెంట్ అంటే ఇష్యూ ప్రైస్ మనకు కొనుక్కునే డబ్బే కదా, కొనుక్కునేదే కదా ఇష్యూ ప్రైస్ అంటే. మనం ఏదైతే డబ్బులు ఇస్తున్నామో అది ఇష్యూ ప్రైస్. అది కాదని చెప్పి వితండవాదం చెప్తున్నారు అధికారులు. దయతోటి ఇది ముఖ్యమంత్రి గారు పరిశీలించి దీని మీద మంచి నిర్ణయం తీసుకుంటారని మేము ఆశిస్తూ, ఈ సంవత్సరం మేము వ్యాపారం ముందుకు చేయాలంటే కన్నా ఇది కంపల్సరిగా తప్పనిసరిగా పరిగణించి తీసుకుని మమ్మల్ని ఎదురుకు నడిపించలేకపోతే, ఇదిగో మా పెద్దలు చెప్పారు, మేము వ్యాపారం చేసే పరిస్థితులు లేము, తాళాలు అందరూ వేసి మన గవర్నమెంట్ వారికి హ్యాండ్ ఓవర్ చేయడానికి కూడా మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం.
అది ఎన్ని రోజులు అమలు పరుస్తారండి?
ఏమండి,
ఒకవేళ గవర్నమెంట్ ఈ పాలసీని మీరు మీరు చెప్పిన కండిషన్లను ఒప్పుకోకపోతే మీరు ఎన్ని రోజులు అమలు పరుస్తారు?
మేము ఈ నెలాఖరు దాకా చూస్తా ఉంటే పదిహేను రోజులు పదిహేను రోజులు చూసి వ్యాపారం చేయలేని పరిస్థితికి వచ్చాం. స్టాకు కొనే పరిస్థితి లేదు. మేము ఏంటంటే స్టాక్ కొంటున్నాం, ఓ లక్ష రూపాయలు జీతాలకు అయిపోతున్నాయి, ముప్పై వేలు కరెంటు బిల్లు అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ఒక యాభై వేలు అవుతుంది, అద్దెలు యాభై వేలు డెబ్బై వేలు అద్దెలు అవుతున్నాయి. సో మేము పెట్టిన పెట్టుబడి అంతా కూడా తరిగిపోతుంది. సో స్టాక్ మేము హోల్డ్ చేయలేకపోతున్నాం. సో దయతోటి కొంచెం మానవతా దృక్పథంతో అన్ని వ్యాపారాలకి గవర్నమెంట్ వారు ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మార్జిన్ ప్రతిదీ అలౌడ్ అఫీషియల్. మేము కోటి రూపాయలు లైసెన్స్ ఫీజు కట్టాక కూడా అరవై ఐదు లక్షలు లైసెన్స్ ఫీజు రూరల్ అయితే, సిటీలో అయితే కోటి రూపాయలు తొంభై ఐదు లక్షలు తొంభై రెండు లక్షలు ఎనభై ఐదు, ఇప్పుడు టెన్ పర్సెంట్ అనౌన్స్మెంట్ కాబట్టి తొంభై మూడు లక్షలు లైసెన్స్ ఫీజు కట్టే కూడా మాకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వడం గవర్నమెంట్కి ఏంటి నష్టం? నాకు ఏం అర్థం అవ్వాలి. ఒక కాంట్రాక్టర్ ఉన్నారు, ట్వంటీ పర్సెంట్ అఫీషియల్గా అలౌడ్, అతను ట్వంటీ లెస్కి వేస్తే మార్జిన్ లేకపోతే ఎలా చేస్తాడని ఆయనతో వ్యాపారం చేస్తున్నారు. మరి మాకు మేము కోటి రూపాయల దగ్గర గవర్నమెంట్కి ఫైవ్ లైసెన్స్ ఫీజు కట్టుకుని మాకు ట్వంటీ పర్సెంట్ గవర్నమెంట్కి వచ్చిన ఇబ్బంది ఏంటో మాకు అర్థం. అలా దయతోటి కొంచెం పరిశీలించి కొంచెం న్యాయం చేసి మీ ద్వారా కూడా మాకు కొంచెం న్యాయం చేస్తారని ఆశిస్తూ.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్
నేను మొట్టమొదటిసారిగా ఈ వ్యాపారంలోకి వచ్చాను సార్. కేవలం ఏంటంటే ట్వంటీ పర్సెంట్ వస్తుంది, ఖాళీ గుండి బదులు గవర్నమెంట్ అఫీషియల్ గా ప్రకటించింది ఖచ్చితంగా నమ్మొచ్చాం. నమ్మి రావడం అంటే నలుగురు ఐదుగురు బంధువులతో స్నేహితులతో కలిపి సుమారు ఒక యాభై డీడీలు వేస్తే ఒకటి తగిలింది. ఒకటి తగిలింది ఫోన్ లేదు అదృష్టం అని చెప్పి వచ్చాం. వచ్చిన తర్వాత బాగానే ఉంటుంది బాగానే ఉంటుంది బాగానే ఉంటుంది అనుకుంటే స్టార్టింగ్ ఇప్పుడు వేణు గారు చెప్పినట్టు తొమ్మిది పది శాతం రావడం, తర్వాత ఫిబ్రవరి పది వరకు ఈ శాతం, తర్వాత ఏమో థర్టీన్ పర్సెంట్ రావడం, ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇన్ని కుటుంబాలు బతుకుతున్నాయి ఒక షాప్ మీద సుమారు డైరెక్ట్ గానే ఇండైరెక్ట్ గా ఒక పదిహేను కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ బతికి బతుకు వాళ్ళకి మేము సరైన న్యాయం చేయలేకపోతున్నాం. మేము ఇచ్చి జీతాలు కూడా టైం వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం. ఇంత ఖర్చులు వ్యవహారాలు ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు, ఇంత బడ్జెట్ వచ్చినప్పుడు ఫస్ట్ పెట్టిన కోటి రూపాయలు ఆ యాభై షాపులకు సుమారు పెట్టిన డీడీలు పోయినాయి. మళ్ళీ ఇప్పుడు పెట్టుబడులు కూడా వెనక్కి తిరిగి రాని పరిస్థితి వస్తే ఏ రకంగా ఈ ఈ వ్యవస్థ నడుపుతో సుమారు ఒక వ్యాపారం గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేసిన తర్వాత ఎనభై శాతం షాపులు నష్టాల్లో ఉంటే ఇంకా దానికి అర్థం ఏంటో తెలియట్లేదు. ఒక పది మందికి తిండి పెట్టి వ్యవస్థలో ఉన్న పని అప్పచెప్పి ఓనరు దీన దీనావస్థలోకి పోతే ఏ వ్యవస్థ బాగుపడుద్ది? ఏ వ్యవస్థ బాగుపడుద్ది అండి? ఏదో ఆశ వచ్చి ఒక రూపాయి సంపాదించుకుందామని వచ్చాం, నిజాయితీగా సంపాదించుకుందామని వచ్చాం. కొన్ని మీరన్నట్టు ఏమైనా ఫ్రాడ్ చేసినా కల్తీ మద్యం అన్నా ఇంకోటి అన్నా ఇంకోటి అన్నా మీరు ఏమైనా కేసులు రాసుకొని చెయ్యొచ్చు. ఒక రూపాయి వస్తే పది మందికి అఫీషియల్గా బతుకుదానే కదా వచ్చాం. ఇంతమంది పెద్దల ఆవేదన వీళ్ళందరూ నాకు బాధ అనిపిస్తుంది. కొత్తగా వ్యాపారంలోకి వచ్చాం, సుమారు యాభై డీడీలు తీసాం. యాభై డీడీలకు ఒకటి తగిలింది. అంటే ఒక డీడీకి ఖర్చులతో కలిపి రెండు లక్షల రెండు వేలు అవుతుంది. రెండు లక్షల రెండు వేలు అంటే యాభై డీడీలు అంటే సుమారు కోటి రూపాయలు నలభై ఐదు కలిపి తీసాం. ఒక షాప్ తగిలింది. ఫస్ట్ సరే సరే అది దగ్గర దగ్గరకు వచ్చి చేసి వీళ్ళందరూ పెద్దలందరూ రిప్రజెంటేషన్ ఇస్తారు బాగానే ఉంటుందని అనుకున్నాం. అనుకున్న పరిస్థితి.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మద్యం షాపుల టెండర్లో నేను ఒక లైసెన్స్ దారునండి. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ అఫీషియల్ గా రిలీజ్ చేసిన లైసెన్స్ దారులండి. ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదహారో తారీఖున డ్రా తీసిన రోజు అఫీషియల్ గా ఇరవై శాతం మీకు మార్జిన్ ఇస్తుందని జీవో రిలీజ్ చేసిందండి ఈ ఆనరబుల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఇప్పుడు అది వచ్చేసరికి ఇప్పుడు పదమూడు శాతం కూడా రావట్లేదు. మేము ఆ రోజే విన్నవించుకున్నాం మార్జిన్, ఈ మార్జిన్ తోటి అయితే వ్యాపారం చేయలేమని. కానీ అతి కష్టం మీద సంవత్సరం పూర్తి చేసి రెండో సంవత్సరం మొదటి వాయిదా కూడా కట్టామండి. అప్పుడు జీవోలో కూడా ఎట్టి పరిస్థితుల్లోని పర్మిట్ రూమ్ ప్రస్తావన ఎక్కడ రాలేదు. సరే, పర్మిట్ రూమ్ లేదని మేము ఏదైతే తక్కువ ఏదైతే స్పేస్ ఉందో అదే షాపులు తీసుకుని మేము వైన్ షాప్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా జీవో ఇష్యూ చేసి పర్మిట్ రూమ్ కంపల్సరీ చేసిందండి. ఇప్పుడున్న మార్జిన్ మీద పర్మిట్ రూమ్ నిర్వహించే శక్తి ఎవరికీ లేదండి. ఇక్కడ ఉన్న మద్యందారులు ఎవరికి, లైసెన్స్ దారులు ఎవరికి కూడా రూమ్ లేకపోయినా సరే పర్మిట్ రూమ్ కి ఏదైతే ఫీజు నిర్ణయించారో ఏడున్నర లక్షలు సుమారుగా, అది ఇప్పుడు తప్పనిసరి చేసింది. ఈ విధంగా మాకు మార్జిన్ లేదు సరికదా, ఈ ఏడున్నర లక్షల రూపాయలు పర్మిట్ రూమ్ కట్టాలంటే కత్తి మీద సాము లాంటిది. మేము షాపే రన్ చేయలేమంటే మళ్ళీ ఏడున్నర లక్షల పర్మిట్ రూమ్ నిర్వహించింది. ఈ విధంగా గవర్నమెంట్ తర్వాత టెన్ పర్సెంట్ పెంచిందండి. గత సంవత్సరం లైసెన్స్ ఫీజు మీద ఈ సంవత్సరం పది శాతం లైసెన్స్ ఫీజు పెంచింది. అంటే దాని అర్థం అండి, లైసెన్స్ దాడికి ఆదాయం రాలేదని మేము మొదటి రోజు నుంచి మొత్తుకుంటే పది శాతం ఏ బేసిస్ మీద మీరు పెంచారు? నాకు ఆదాయం చూపించి నా దగ్గర వసూలు చేయండి. మొదటి సంవత్సరం మీరు ఎంత ఇచ్చారు? మొదటి సంవత్సరంలోనే నాకు తొమ్మిది శాతం ఇచ్చారు. ఇప్పుడు పద్నాలుగు అయింది. మీరు ఇస్తాను ఇరవై శాతం ఇప్పటికీ ఇంప్లిమెంట్ చేయలేదు. మరి ఎలా మీరు ఇప్పుడు టెన్ పర్సెంట్ పెంచి మీరు వసూలు చేస్తున్నారు నా దగ్గర? అంటే రిటైలర్ ఆస్తులు అమ్మి మీకు ప్రభుత్వానికి కట్టవా ఫీజు? ఏ విధంగా మీరు కాల్కులేట్ చేసి పది శాతం మీరు పెంచారు? ఏ బేసిస్ మీద? మాకు రిటైలర్కి ఆదాయం ఉన్నప్పుడు మీరు తీ కలెక్ట్ చేయండి. మీరు ఇస్తాను ప్రామిస్ ట్వంటీ పర్సెంట్ ఏమైపోయింది? మీ ప్రామిస్ మీద నారా చంద్రబాబు నాయుడు గారి మాట అంటే ఖచ్చితంగా అది అమలు చేస్తారని నమ్మకంతో మేము ఆస్తులు అమ్మి, నేను anakapalli జిల్లాలో నలభై రెండు డీడీలు వేసానండి. ఒక్క షాపు పలికింది, shop number forty two Vemulapudi, నా పేరు చిటికెల కొండబాబు. ఆ డబ్బు ఏమైంది? పోయింది. ఇప్పుడు అది ఎవరెవరు కదా అన్నింటినీ సిద్ధపడి నేను టెండర్ వేశాను. ఇరవై శాతం ఇస్తాను, ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? What is reason మీరు చెప్పండి. పది శాతం ఇంప్లిమెంట్ చేశారు ఇప్పుడు ఎక్సెస్. ఏ విధంగా ఎక్సెస్ తీసుకున్నారు? మాకు ఆదాయం పెరిగిందా? తర్వాత ఇంకోటి ఏంటంటే A R T, additional retailer excise tax. అదే ఆ రోజు మీరు జీవోలు ఎక్కడ చూపించలేదే. మాకు డ్రా తీసిన తర్వాత ఏఆర్టీ అనేది కొత్త తీసుకొచ్చారు. దానివల్ల ఎవరు లాస్ పోతున్నారు? రిటైలర్ పోతున్నాడు. అది రిటైలర్కి రావాల్సిన సొమ్ము. అది అది యాడ్ అయితే మా కమిషన్ పెరుగుతుంది కదా. సార్ చెప్పినట్టు మాకు వచ్చి ఇష్యూ ప్రైస్ని ఆఫ్ ఆఫ్ చేసేసి అడిషనల్ రిటైలర్ అమౌంట్ పక్కన పెట్టేసి మిగతా దానికి ఇస్తానంటే మరి ఇరవై ఉంటే తొమ్మిది శాతం పద్నాలుగు శాతం వస్తుంది. అది కాదు కదా. మీరు ఎప్పుడు చెప్పారు? మా డ్రాలు తీసేసి అన్నీ అయిపోయిన తర్వాత అడిషనల్ రిటైలర్ ఎక్సైజ్ ట్యాక్స్ అని తీసుకొచ్చారు, కొత్తది తెర మీద తీసుకొచ్చారు. ఆ రోజు మీరు పర్మిట్ రూమ్ కంపల్సరీ అని చెప్పేసి ఉంటే దానికి తగ్గట్టుగా మేము తీసుకునే వాళ్ళు ఏర్పాటు చేసుకునే వాళ్ళం కదా. మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు? ఎప్పుడో సంవత్సరం ఆకలి తీసుకొచ్చారు తెర మీదకి, దానికి కంపల్సరీ ముక్కు పిండి వసూలు చేశారు. ఇటువంటి ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులతో ఒక లైసెన్స్ దారుడు ఏ విధంగా షాపును రన్ చేయగలరని ప్రభుత్వానికి మా గోడు విన్నవించుకోవడానికి ఈ యొక్క మీడియా ద్వారాగా మా బాధల్ని తెలియపరచడానికి వచ్చాం ఇక్కడికి. అలాగే ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ద్వారాగా మా బాధల్ని, మా ఆర్థిక ఇబ్బందుల్ని తెలియపరిచి వాళ్ళు ఏమైనా పెద్ద మనసుతోటి ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు మా బాధలు వింటారని, మా గోడుని అర్థం చేసుకొని మాకేమైనా న్యాయం చేస్తారని నమ్మకంతో ఈ యొక్క ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని కలవడానికి వచ్చామండి. దయచేసి మీడియా వారు, మీరు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మా యొక్క ఆర్థిక ఇబ్బందుల్ని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మీరు కూడా పాత్ర వహించి మా యొక్క ఆర్థిక ఇబ్బందులు ప్రభుత్వానికి చేరవేస్తారని ఈ యొక్క లైసెన్స్ దారులు అందరి తరపున నేను వేడుకుంటున్నానండి.